Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు ఇంకో వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. ఏం వంట అంటే cabbage onion పకోడా చేశాను. ఇది ఎలా వచ్చిందో ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రిప్సీగా వచ్చిందండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చిన్న క్యాబేజీ తీసుకున్నా. చిన్న క్యాబేజీలో సగం ముక్క తీసుకున్నాను. తీసుకొని ఆనియన్ లాగానే కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. దొడ్డుగా కట్ చేసుకుంటే సరిగ్గా ఉడకదు, నూనె పీల్చుకుంటుంది. ఒక కప్పు ఆనియన్ తీసుకున్నాను. ఒక కప్పు అంటే టూ ఆనియన్స్ తీసుకోవాలి పెద్దవి. రెండు కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ పకోడీ లాగానే చేసుకో చేసుకోవాలి, కానీ చాలా టేస్ట్గా వస్తుంది. దీనికి కావాల్సినవి నేను రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా, అంటే కొద్ది కొద్దిగా వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేసుకున్నా, మీరు తురిమి కూడా వేసుకోవచ్చు. నేను పేస్ట్ వేసుకున్నాను. కొంచెం సాల్ట్, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం తక్కువనే వేసుకోవాలి. క్యాబేజీ కదా, కొంచెం సాల్ట్ ఎక్కువ అయితే ఉప్పు అనిపిస్తుంది. తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత ఒక సగం కప్పు దాకా నేను బియ్యం పిండి తీసుకున్నాను. ఇంకో దాని దాని లెక్కనే శనగపిండి కూడా రెండు ఒక కప్పు తీసుకున్నాను. మరి శనగపిండి ఎక్కువ తీసుకోవద్దండి, అసలు టేస్ట్ అనేదే ఉండదు. కొంచెం ఆనియన్స్ క్యాబేజీ కనిపించేటట్టు విధంగా పిండి తీసుకోవాలి. మరి పల్చగా కలుపుకోవద్దు, గట్టిగా ఉండాలి. ఆనియన్స్ కనిపి బయట ఆనియన్స్ పకోడీ ఎలా చేస్తారో అలా ఆ విధంగా కలుపుకోవాలి. మరి పల్చగా కలుపుకుంటే నీ నూనె బాగా పీల్చుకుంటుంది. నూనె పీల్చకుండా కలుపుకోవాలంటే ఇలా కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా గట్టిగా కొంచెం కొంచెం నీళ్ళతోనే కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు వేసుకోవద్దు, అప్పుడు లూజ్ అవుతుంది, అంతగా బాగోదు. ఇలా కొంచెం గట్టిగా కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, నూనె పీల్చదు, ఇంకా క్రిప్సీగా వస్తుంది, కరకరలాడుతూ ఉంటుంది పకోడీలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొంచెం కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోవాలి, నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి నీట్గా. చూపించాను కదండి, ఇలా కలుపుకోవాలి గట్టిగా. ఇలా అయితేనే పకోడీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది, చాలా బాగుంది.
బయట చలి ఎక్కువగా ఉంది కదా, వేడి వేడి ఏమైనా తినాలనిపిస్తే ఇలా ఒకసారి చేసి చూడండి, తినండి, చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. తర్వాత డీప్ ఫ్రై కోసము నూనె తీసుకోవాలి. ఇక నేను నేను ఎలా వేసాను అనేది చూడండి, అలానే వేసుకోండి. పలస పలసగా, మరి ముద్దలాగా వేసుకుంటే ఉడకదు లోపల దాకా, పచ్చిగా ఉంటుంది. కాకపోతే ఫస్ట్ అయితే నూనె బాగా హీట్ అవ్వాలి, తర్వాత మీడియం మంట మీదనే ఉడకనివ్వాలి. అలా అయితేనే చాలా టేస్ట్గా వస్తుంది, కరకరలాడుతూ వస్తుంది. హై మంట మీద ఏంటంటే లోపల దాకా ఉడకదు, పైన ఎర్రగా అయిపోతుంది, తర్వాత టేస్ట్ అనేది అంతగా రాదు. ఇలా మీడియం మంట మీదనే చెయ్యాలి పకోడీలు, చాలా టేస్ట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా కరకరలాడుతూ ఉండాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. కొంచెం ఓపికతో చేసుకుంటే ఏ వంట అయినా సరే చాలా టేస్ట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. మన వీడియోలకి వెళ్తే చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఎంటర్టైన్మెంట్, కుకింగ్స్ అయినా, ముగ్గులైనా సరే, ఇంకా వెరైటీ వెరైటీ షాపింగ్స్, మార్కెటింగ్స్ అవన్నీ చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. చూడండి కరకరలాడుతూ ఉన్నాయి. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలానే నేను రెండో రెండోసారి కూడా వేసుకున్నాను, రెండోసారి కూడా చూపిస్తున్నాను ఎలా వేసుకున్నాను అనేది మీరు చూడొచ్చు వీడియోలో. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీడియం మంట మీడియం మంట మీదనే వేగనివ్వాలి, లేకుంటే నూనె పీల్చుకుంటే మనకు అంతగా రుచి ఉండదు, నూనె నూనె అయిపోతుంది, అంతగా బాగోదు. ఇలా కొంచెం గట్టిగా కలుపుకొని ఇలా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. కానీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. కొంచెం ఓపికతో నిలబడి చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. కిడ్స్కి అయినా చాలా బాగా తింటారు, అది కరకరలాడుతూ ఉంటుంది కదా, కిడ్స్ అయినా సరే ఎవరైనా చాలా బాగా తినేస్తారు, అంత టేస్టీగా వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వేగి వేగాయండి. ఇప్పుడు చూడొచ్చు వీడియోలో, చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. దీని కాంబినేషన్ నేను మిర్చి బజ్జి కూడా చేశానండి, మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. రెడీ అయిపోయినట్టే చూడండి ఎలా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. బాయ్.